రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి దీపం 2 కింద సబ్సిడీ లభిస్తుందని జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ పేర్కొన్నారు. జిల్లాలో ఇప్పటివరకు లక్ష చిల్లర దీపం 2 కింద గ్యాస్ బుకింగ్లు జరిగాయని, 70,000 గ్యాస్ సిలిండర్లు డెలివరీ జరిగిందన్నారు. 48 గంటల్లో వారికి బ్యాంక్ లింక్ అయిన ఖాతాలకు ఆ మొత్తం జమ అవుతుందన్నారు. కేవైసీ జరిగిన ఖాతాదారులకు గ్యాస్ డీలర్లే ఇంటికొచ్చి కేవైసీ చేయించుకుంటారని, ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన పని లేదని ఆమె పేర్కొన్నారు.
నేను జాయింట్ కలెక్టర్ కృష్ణా జిల్లా గీతాంజలి శర్మ ఐఏఎస్. ఈరోజు దీపం 2 స్కీమ్ మీద పబ్లిక్కి అవగాహన కోసము ఒకటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో దీపం 2 స్కీమ్ మీద కొన్ని డౌట్స్ ఉన్నాయి. అది నిన్న అంటే మాకు ఒక టోల్ ఫ్రీ నంబర్ 1976 ద్వారా కొంతమంది కాల్ చేసుకుని డౌట్స్ అడుగుతున్నారండి. సో దాని మీద కొంచెం క్లారిటీ ఇవ్వడానికి నేను ఈరోజు ఇది పెట్టేశాను. సో ఫస్ట్ ఏంటంటే మాకు దీపం 2 స్కీమ్లో 3 ఫ్రీ ఎల్పిజి సిలిండర్స్ ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఇస్తారన్నారు. ఫ్రీగా వస్తుంది. దాన్ని ముందు ప్రాసెస్ ఏంటంటే ఒక బెనిఫిషరీ నార్మల్ ప్రాసెస్ ద్వారా ఎల్పిజి కనెక్షన్ ఆన్లైన్ యాప్లో ఉంటే దాన్ని ఎల్పిజి బుకింగ్ చేయించాలి. ఒక ఖాళీ సిలిండర్ ఉంటే యాప్ ద్వారానే ఎల్పిజి బుకింగ్ చేయించాలి. సో అప్పుడు బుకింగ్ చేసినప్పుడు ఒకసారి ఫుల్ పేమెంట్ చేసుకొని ఆ డెలివరీ అయిపోయిన తర్వాత 48 అవర్స్లో మీకు Government of India subsidy plus state government subsidy, ఆ 3 సిలిండర్స్ ఫ్రీ అయినట్టు అంత అమౌంట్ సబ్సిడీగా డైరెక్ట్ మీ బ్యాంక్ అకౌంట్లో వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే మాకు anybody with LPG connection is eligible for this scheme. So దానికి దీపం బెనిఫిషరీసే ఉండాలి ఆర్ పిఎంయువై బెనిఫిషరీసే ఉండాలి అలా ఏం లేదు. Anybody with LPG connection is eligible for the scheme. దాంట్లో ఇంకా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. రైస్ కార్డ్ అయి ఉండాలి, then ఆధార్ కార్డ్ ఉండాలి, ప్లస్ ఇవంతా it should be linked with your LPG connection, plus bank అకౌంట్కి ఈకేవైసీ కూడా అప్డేటెడ్ అయి ఉండాలి. ఇవంతా ఉంటేనే మీకు సబ్సిడీ డైరెక్ట్గా డీబీటీ ఆఫ్టర్ డెలివరీ 48 అవర్స్లో వచ్చేస్తుంది. సో అది ఎలిజిబిలిటీ క్రైటీరియా సంబంధించిన. సో ఈ 3 సిలిండర్స్లో ఫస్ట్ సిలిండర్ ఇప్పుడు 1 నవంబర్ నుంచి మాకు స్కీమ్ లాంచ్ అయింది, బుకింగ్ కూడా స్టార్ట్ అయింది. మాకు బుకింగ్ చేసినప్పుడు బెనిఫిషరీస్కి 5 మంత్స్ టైం ఉందండి. సో మార్చ్ 2025 వరకు ఆ ఫస్ట్ సిలిండర్ది మీరు బుకింగ్ డేట్ పెట్టచ్చు. మీకు ఉన్న ఖాళీ సిలిండర్ రిటర్న్ చేసుకొని డోర్ డెలివరీ ఆఫ్ సిలిండర్ అవుతుంది. సో అది మార్చ్ 2025 వరకు టైం ఉంది కాబట్టి, దాదాపు 5 మంత్స్ టైం ఉంది బుకింగ్ చేయడానికి. కాబట్టి ఏమి ప్యానిక్ కానీ రష్ చేయడానికి ఏం అవసరం లేదు, చాలా టైం ఉంది. సో ఫస్ట్ సిలిండర్ కోసం అదే ఒక టైం పీరియడ్. నెక్స్ట్ సిలిండరు ఒక 4 మంత్ బ్లాక్లో, అంటే you will get it from April to July బ్లాక్లో మీరు సెకండ్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. Then December, August to December పీరియడ్లో థర్డ్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. సో ఒక 4 మంత్స్ టైంలో ఒక్కొక్క సిలిండర్ ఉంటుంది అండి. అమౌంట్ సంబంధించిన ప్రభుత్వం నుంచి హామీ ఏంటంటే 48 అవర్స్లో మీకు అమౌంట్ will be delivered. ఇప్పటి వరకు మన కృష్ణా జిల్లాలో 1.3 lakh LPG ఈ స్కీమ్ కింద బుకింగ్ జరిగింది.